ఇలాంటి భార్యలు కూడా ఉంటారా అన్నట్లు భర్తకి చిత్రహింసలు పెడుతూ కామానికి అలవాటు పడ్డ భార్య. పంజాబ్కి చెందిన దీప్ అనే వ్యక్తి వయసుకి వచ్చావు పెళ్లి చేసుకోవరా అంటూ ఇంట్లో వాళ్ళు చేస్తున్న ఒత్తిడి, హా చేసుకుంటా అన్న ఆ ఒక్క మాట కోసం ఎదురు చూస్తున్న కుటుంబం ఇక రాకనే వచ్చేసింది. దీపిక నాకు పెళ్లి సంబంధాలు చూడండి అని చెప్పడంతో ఒక్కసారిగా కుటుంబ సభ్యులు వెతుకులాట మొదలెట్టేశారు. ఇక వెంటనే అమ్మాయి ఫోటోను కూడా తీసి చూపించారు. ఈ అమ్మాయి మాకు బాగా నచ్చిందిరా, నువ్వు పెళ్లి చేసుకుంటే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం అనడంతో సరే అమ్మా మీ ఇష్టం, మీకు నచ్చింది చెయ్యండి అని చెప్పడంతో పాటు పెళ్లి కూడా త్వర త్వరగా ఒక నెల రోజుల లోపలే పూర్తయిపోయింది. అమ్మాయి కూడా దీప్ లైఫ్ లోపలికి అడుగు పెట్టేసింది. కాకపోతే అమ్మాయి ఎప్పుడు డల్గా ఉండేది. ఎంతసేపు లైబ్రరీలు అంటూ బుక్స్ అంటూ బుక్స్తోనే కాలక్షేపం గడుపుతూ ఉండేది. అయితే ఇక దీప్ తన భార్య దగ్గరికి వెళ్ళి, ఏమైంది, ఎప్పుడు బుక్స్తోనే ఉంటావు, నువ్వేమైనా చదువుకోవాలనుకుంటున్నావా, చెప్పు నేను చదివిస్తాను అని అనడంతో ఇక తన భార్య, అవునండి నాకు బాగా చదువుకోవడం అంటే ఇష్టం, నాకు బాగా చదువుకొని మంచి పొజిషన్లోకి వెళ్ళాలనుంది, ఎంతకని ఈ లక్షాధికారుల్లాగా మిడిల్ క్లాస్ లైఫ్నే గడుపుతాము, మనం కూడా కోట్లు సంపాదించి కోటేశ్వరులమే అవుదాము అని అనడంతో భార్యకి డబ్బు ఆశ కన్నా తన చదువు పైన ఉన్న ఇంట్రెస్ట్కి మెచ్చుకున్న తన భర్త ఇక ఎలా అయినా తనని చదివించాలి, విదేశాలకి పంపించాలని ఆలోచించాడు. ఇక లేట్ చేయకుండా తరతరాలుగా వస్తున్న తన తాతయ్య ఇంటిని అమ్మేసి తనని వీసాతో పంపించడానికి 75 లక్షలనైతే అరేంజ్ చేసేశాడు. అప్పుడు తన కుటుంబం అంతా తిట్టిపోసింది. ఏంటి దీప్, నీకేమైనా పిచ్చి పట్టిందా, పెళ్ళైపోయిన అమ్మాయిని పంపించాల్సిన పనేమొచ్చింది, మనం బాగానే హ్యాపీగా ఉన్నాం కదా, ఇప్పుడు తన సంపాదన మనకి ఏం అవసరం, ఉన్న ఆస్తుల్ని కూడా తగలబెడుతున్నావా అంటే నా భార్య కన్నా పెద్దగా ఏమీ నాకు ఎక్కువ కాదు అంటూ దీప్ అయితే కుటుంబానికి కొట్టిపడేసి తన భార్యని ఎయిర్పోర్ట్కి ఎంతో హ్యాపీగా తీసుకొని వెళ్ళాడు. అయితే తన భార్య కూడా, ఏమండి వెళ్తున్నా కానీ బెంగగా ఉంది, ఇంటికి త్వరగా వచ్చేయండి, బేగా భోంచేసేయండి, అలానే టైం మీద అన్నీ తినండి, అర్థమవుతుందా, నేను వెళ్ళిపోయాక నాకు వీడియో కాల్ చేయడం మర్చిపోవద్దండి అంటూ తను విదేశాలకి వెళ్ళిపోయింది. ఇక అక్కడికి వెళ్ళడంతో ఒక్కసారిగా మరో ట్విస్ట్ అయితే రివీల్ అయ్యింది. తన కోసం ఒక స్పెషల్ వ్యక్తే వచ్చాడు. అది కూడా తన చేయి పట్టుకొని ఎంతో హ్యాపీగా తనని లాక్కుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇక తన భర్త ఇక్కడ ఎంతగానో తన భార్య ఫోన్ చేస్తుందని దీప్ ఎదురు చూస్తూ ఉన్నాడు. దీప్కి కాల్ రావడం లేదు. ఇక తన కాల్ కోసం ఎదురు చూస్తూ చూస్తూ ఆఖరికి తనే కాల్ చేశాడు. ఇక చెయ్యగానే ఒక్కసారిగా తన నెంబర్ని బ్లాక్ చేసింది. దీప్కి ఏమాత్రం అర్థం కావడం లేదు. ఏం జరుగుతుంది, ఇప్పటి వరకు నాతో బాగానే ఉంది కదా, సడన్గా నన్ను బ్లాక్ చేసింది ఏంటి, తనకి ఏమైనా జరిగిందా, ఎవరైనా ఏమైనా చేస్తున్నారా అంటూ కంగారు పడ్డాడు. అయినా వేరే నెంబర్ల నుండి వదలకుండా ఫోన్లు చేస్తూనే ఉన్నాడు. ఇక ఫైనల్గా దీప్ ఫోన్ ఎత్తి, నేనే మాట్లాడుతున్నాను, నాకు నిజంగానే నువ్వంటే ఇష్టం లేదు, దయచేసి నాకు ఫోన్లు చేయడం ఆపేసేయ్ అంటూ కాల్ కట్ చేసింది. ఇక ఆ విషయాన్ని కుటుంబ సభ్యులతో చెప్పి చాలా బాధపడ్డాడు దీప్. ఇక ఫైనల్గా పెళ్లికి ముందు ఎలా ఉండేది తన భార్య అనే వివరాలు కనుక్కోవడం మొదలెట్టాడు.
అక్కడే అసలు ట్విస్ట్ రివీల్ అవుతూ వచ్చేసింది. తన భార్యకి ఆల్రెడీ ప్రియుడున్నాడు. తనని పెళ్లి చేసుకోవాలనుకున్నప్పటికీ కుటుంబ సభ్యులు ఆ పెళ్లికి అంగీకరించలేదు. క్యాస్ట్ పిచ్చితో అయితే దీప్కిచ్చి పెళ్లి చేయడం జరిగింది. ఇక పెళ్ళైన తర్వాత రోజు లైబ్రరీకి వెళ్ళింది తన బుక్స్ చదువుకోవాలని ఉద్దేశంతో కాదు, తన ప్రియుడి జ్ఞాపకాలని తలుచుకుంటూ ప్రియుడితో కలిసి లైబ్రరీలో గడిపిన క్షణాల్ని తలుచుకుంటూ బాధపడుతూ వచ్చేది. ఎంతో అమాయకంగా ఉన్న భర్తని మధ్యలో పెట్టి తన ప్రియుడితో కాంటాక్ట్ అయ్యి ఇక ఎలా అయినా దీప్ని వదిలించుకొని విదేశాలకి వెళ్ళి తన ప్రియుడితో గడపాలనుకుంది. ఇక అలానే ఆ ప్లాన్ ప్రకారమే ప్రతి స్టెప్ కూడా ఒక్కొక్కటిగా వేస్తూ మాయ మాటలు చెప్తూ దీప్ని లైన్లో పెట్టింది. ఇక ఇల్లు అమ్మించి తన ప్రియుడి దగ్గరికి జంప్ అయిపోయింది. అలా ప్రియుడి కోసం పెద్ద ప్లానే వేసి ఆఖరికి సక్సెస్ అయింది. ఇక ఈ విషయాన్ని తెలుసుకున్న దీప్ కుప్ప కూలిపోయాడు. తరతరాలుగా వస్తున్న తన తాతయ్య ఇంటిని కూడా అమ్మేసుకున్నాడు. ఎంతో పంచ ప్రాణాలుగా ప్రేమను పెంచుకున్న తన భార్య మోసాన్ని తట్టుకోలేకపోయాడు. ఇక నరి రోడ్డున పడినట్లు అయిపోయింది.
ఇక తన భార్యకి ప్రేమ కన్నా ప్రియుడి పైన కామం పిచ్చి ఎక్కువ అనే విషయం ఒక్కసారిగా స్నేహితులు చెప్పేసరికి కుప్పకూలిపోయాడు. ఇటువంటి భార్యలు కూడా ఉంటారా అంటూ ఈ స్టోరీ తెలిసిన వారు నోరు ఎల్లబెడుతున్నారు. ఏది ఏమైనా 75 లక్షలు పెట్టి భార్యని పంపించేంత ప్రేమ పెంచుకున్న భర్తని అడ్డంగా మోసం చేసింది భార్య.